రోహిణి వంజరి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపించబోయే కథ తట్టుడి మీకు తీయబడును. ఈ కథకి ఒక ప్రత్యేకత ఉండండి. ఈ కథని రాసిన వారు, ఈ కథని చదువుతున్న వారు ఒకరే, అది నేనేనండి. ఈ కథ ఇటీవలే ఆవిష్కరించబడిన నా రెండవ కథల సంపుటి విజయమహల్ సెంటర్ కథల నుంచి తీసుకోబడింది. ఈ కథలన్నీ విశాలాక్షి మాసపత్రికలో ప్రచురితం అయినాయి. ఈ పుస్తకం మీకు ప్రస్తుతం హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో ప్రదర్శించబడుతున్న బుక్ ఫెయిర్లో ఆదర్శిని మీడియా స్టాల్ నెంబర్ మూడు వందల పద్దెనిమిదిలో లభిస్తుంది. తప్పకుండా మీరు మా స్టాల్కి వచ్చి మా రచయితల పుస్తకాలు కొనుగోలు చేసి చదవండి, మనో విల్లాసాన్ని పొందండి. కథా శీర్షిక తట్టుడి మీకు తీయబడును. కలం రోహిణి వంజరి, స్వరం రోహిణి వంజరి. తట్టుడి మీకు తీయబడును. ఆగండి మే. పెద్దగా ఉరుము ఉరిమినట్లు వినపడిన అరుపుకి ముందుకేయబోయిన అడుగు వెనక్కి పడింది. అసెంబ్లీ హాల్ ముందర బిత్తరపోయి నిలబడుకోనున్నాం నేను, రజియా, హిమబిందు. మీరు గుడికాడికి పోయేటప్పుడు చెప్పులు బయట వదిలి భక్తిగా చేతులు జోడించి వెళ్తారు కదా, అట్నే ఈడ అసెంబ్లీ హాల్లోకి కూడా భక్తిగా రావాలి. చేతిలో పేంబెత్తం ఆడిస్తూ చంద్రలీలమ్మ టీచర్ మాటలు పూర్తి కాకముందే అందరం చెప్పులు బయట వదిలి బిక్కుబిక్కుమంటా అసెంబ్లీ హాల్లోకి పోయి వరుసలలో కూర్చున్నాం. ఎండాకాలం సెలవులు అయినాక కొత్త బడిలో ఆరవ తరగతిలో చేరిన మొదటి రోజు అది. మగపిల్లకాయలకి రైలు కట్ట అవతల కృష్ణ, కావేరి, కళ్యాణి మూడు హళ్ల పక్కన ఉన్న విఆర్ హై స్కూలు, ఆడపిల్లకాయలకి సుబేదర్పేటలో కాపాడిపాలెంని ఆనుకొని ఉన్న ఏబిఎం గర్ల్స్ హై స్కూలు. ఈ రెండింటిలోనే ఎక్కువ మంది పిల్లకాయలు చేరింది. అప్పటిదాకా యూనిఫామ్ అంటేనే తెలియకపోయే నాకు. ఇప్పుడు పసుపు పచ్చ జాకెట్టు, ఆకుపచ్చ పావడ, రెండు జడలు అల్లి నల్లని రిబ్బన్లతో ఎత్తి కట్టుకుని భలే తమాషాగా అనిపించింది నాకు. అసెంబ్లీ అంతా ఆరవ తరగతి నుంచి పదవ తరగతి దాకా ఆడపిల్లకాయలమందరం వరుసలలో కూర్చుని ఉన్నాం. పసుపు పచ్చ జాకెట్లు, ఆకుపచ్చ పావడాలతో ఉన్న అందరినీ చూస్తా ఉంటే అసెంబ్లీ హాలు అంతా బంతిపూలు, చామంతి పూలు, పున్నాగ పూలతో రాసులు రాసులుగా పోసి ఆకుపచ్చటి కొమ్మలతో సహా నిండినట్లు ఒక అద్భుతమైన పూల తోటని చూస్తున్నట్లు, అబ్బా వర్ణించడానికి రానంత సుందరంగా ఉండేది అసెంబ్లీ హాలు. టీచర్లు కూడా అందరూ వచ్చి అసెంబ్లీ హాలులో కుడిపక్క వేసి ఉన్న కుర్చీలలో కూర్చున్నారు. హాల్ వెనక పక్క పెద్ద జాగా ఉంది. ఆ జాగాలో ఉన్న చింత చెట్లు, వేప, కానుగ చెట్ల నుంచి వీచే గాలి చల్లగా మమ్మల్ని తాకి పలకరిస్తా ఉండేది. మూడో గంట కొట్టగానే అసెంబ్లీ హాల్ మొత్తం సూది కింద పడితే వినబడేంత నిశ్శబ్దం అయిపోయింది. అప్పుడు బడి హెడ్ మిసెస్ ఎలిజబెత్ టీచరు పెద్ద కళ్ళద్దాలతో వచ్చి కొంచెం ఎత్తుగా ఉన్న స్టేజి పక్కన పెద్ద కుర్చీలో కూర్చునింది. అప్పటికే మేము చాలా మంది టీచర్ల పేర్లను పెద్ద అక్క వాళ్ళని అడిగి తెలుసుకుని ఉండాము. సుశీలమ్మ టీచరు చాలా చార్టులు పట్టుకుని వచ్చింది. టేబుల్ మీద కొన్ని చార్ట్లు అటెండర్ దేవదానమన్న కూడా వచ్చి పెట్టి ప్యానెల్ బోర్డును కూడా అక్కడ పెట్టి వెళ్ళాడు. ఇదంతా చాలా కొత్తగా ఉండేది మాకు. ఏం చేస్తారో అని ఆతురతగా ఎదురు చూస్తా ఉండాము. ప్యానెల్ బోర్డు మీద ఒక్కొక్క చార్టుని పెడుతూ మధ్యలో అవసరమైన రంగురంగుల బొమ్మలను అతికిస్తూ యేసు ప్రభువు లోకాన్ని ఎలా సృష్టించాడు, ఎన్ని రోజులలో సృష్టించాడు, ఆదికాండంలో ఈడెన్ గార్డెన్లో ఆడమ్ అతని పక్కటెముక నుంచి అవ్వ ఎలా ఎందుకు సృష్టించబడ్డారు, వారు సైతాను మాయలో ఎలా పడ్డారు, ట్రీ ఆఫ్ ట్రీ లైఫ్ నిషేధించిన ఫలాలను ఎలా తిన్నారు, తర్వాత జరిగిన మార్పులు, అబ్రహాం వంశవృక్షం తరాల నుంచి బొమ్మలతో సహా వివరిస్తుంటే మేము నోళ్లు వెళ్ళబెట్టి కనుగుడ్లు అప్పగించి చూస్తా ఉండిపోయినాం. బడిలో మొదటి రోజు కాబట్టి ఒక ముక్కాలు గంట సేపు చకచక బొమ్మలు మారుస్తా భలే వివరంగా చెప్పింది సుశీలమ్మ టీచరు. చార్టులు మడిచి ఆఫీస్ రూంలోకి తీసుకుపోయినాడు దేవదానం అన్న. వెంటనే బడి ఆఫీసులో గుమాస్తా శామ్యూల్ సారు వచ్చి గిలక తప్పెట చేతిలోకి తీసుకుని వాయిస్తా, తరతరాలలో యుగ యుగాలలో జగ జగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు, నరునికి రూపము లేనప్పుడు సృష్టికి పునాది లేనప్పుడు, నరునికి రూపము లేనప్పుడు సృష్టికి పునాది లేనప్పుడు ఆయన మనకి దేవుడు దేవుడు యేసే దేవుడు అని పాడతా ఉంటే ఓ పక్కన పీటీ టీచరు చంద్రలీలమ్మ చప్పట్లు కొడతా పిల్లకాయలను కూడా కొట్టమని స్టేజి మీద నుంచి సైగలు చేస్తా ఉండది. ఇక అందరం చప్పట్లు కొట్టేదానికి మళ్ళినాం. అప్పటిదాకా నాకు సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, మహాలక్ష్మమ్మ, శివుడు దేవుళ్ళు తెలుసు. అప్పుడప్పుడు బాలాజీనగర్ మసీదు నుంచి అల్లా బిస్మిల్లా అంటా వినిపించే నమాజు, మా కరీముల్లా బాబాయ్ చెప్పే మసీదు కథలు విని అల్లా దేవుడి గురించి కూడా కాస్త తెలుసు. కానీ ఇంతవరకు నాకు తెలియని దైవం ఏసయ్య బెత్లెహాం గ్రామం కాడ పశువుల పాకలో మరియమ్మకు పుట్టాడని విశ్వాసంతో స్తుతిస్తే రక్షిస్తాడని తెలిసి చాలా సంతోషం వేసింది. ఆ దినం మొదలుకొని ప్రతిరోజు బైబిల్ వాక్యాలను కూడా తరగతి పాఠాలంత శ్రద్ధగా ఇంటా ఉండాను. బడిలో చేరిన వారానికే కొత్త భయం పుట్టించారు మాకు పెద్ద తరగతుల అక్కలు. బడిలో బూట్ల మిస్సమ్మ అనే దెయ్యం ఉండాదంట. సాయంత్రం రాత్రిపూట ఎనిమిదో తరగతి మిద్ది మెట్ల మీద ఉన్న చెక్క మెట్ల మీద పెద్ద పెద్ద శబ్దం చేసుకుంటా నడుచుకుంటా పోతుందట. ఆ మాట వినగానే గుండెల్లో దడ పుట్టింది నాకు. ఎందుకంటే ఒంటేలు పోసుకోవడానికి ఆ చెక్క మెట్లు దిగి అవతలికి పోతేనే మాకు ఒంటేలు పోసుకునేదానికి తావు ఉండేది. సాయంత్రం ఇంటి గంట కొట్టినాక బడి ముందు ఉన్న ఖాళీ స్థలంలో పిలకాయలను వరసలలో నిలబెడతా ఉండది చంద్రలీలమ్మ టీచర్. సుశీలమ్మ టీచరు బడి కాంపౌండ్లోనే ఉన్న వాళ్ళ ఇంటికాడ ఉండాది. అప్పుడు రూతమ్మ టీచర్ వండుకొని మే ఇట్రా అని నన్ను పిలిచి సుశీలమ్మ టీచర్ వాళ్ళ ఇంటికాడికి పోయి డ్రమ్స్, గిలికి తప్పెట, డంబెల్స్ తీసుకురాపండి నువ్వు అరుణజ్యోతి అనింది. నేను అరుణజ్యోతి లగెత్తుకుంటా పోయి సుశీలమ్మ టీచర్ వాళ్ళ ఇంటి దగ్గర తలుపు తీసుకుని లోపలికి పోయాము. లోపల తలుపు మూసి ఉంది. తలుపు తట్టబోయాము. తలుపుకి లోపల గొళ్ళెం పెట్టినట్టు లేదు. మేము పట్టుకోగానే తలుపు మెల్లగా తెరుచుకుంది. హాల్లో యథాళంగా ఉండే గోడకి పెద్ద ఫ్రేమ్తో ఉన్న పటం ఏలాడగట్టి ఉంది. ఆ పటంలో పెద్ద భవంతి ముందర తలుపు తడుతూ యేసు ప్రభువు నిలబడుకొని ఉన్నట్లు ఉంది. అది చూడగానే ఇక నా బుర్రలో బోలెడన్ని సందేహాలు మొదలైనాయి. మా అలికిడి విని సుశీలమ్మ టీచరు తలుపు కాడికి వచ్చి మమ్మల్ని చూసింది. డ్రమ్స్, డంబెల్స్ మిమ్మల్ని అడిగి తీసుకురమ్మని రూతమ్మ టీచర్ మమ్మల్ని పంపించింది అన్నా నేను. నా కళ్ళు మాత్రం పటం వంకే ఉన్నాయి. ఆ మూల ఉన్నాయి తీసుకుపండి అనింది సుశీలమ్మ టీచరు. డ్రమ్స్ రెండు చేతుల్లో పట్టుకుని పటం ఛాయ చూస్తా, టీచర్ ఆ పటంలో యేసు ప్రభువు అట్టా భవంతి ముందర నిలబడుకొని తలుపు తడుతున్నట్లు ఉండాడు, ఎందుకని? ఏమీ తెలియని నా ప్రశ్నకు సుశీలమ్మ టీచర్ ఉండుకొని, చాలా మంచి ప్రశ్న అడిగినావమ్మా నువ్వు, దీనికి సమాధానం రేపు అసెంబ్లీలో చెప్తాను మీకు అనింది. లోపలికి వెళ్తా. అసెంబ్లీ మొదలవగానే సుశీలమ్మ టీచరు బైబిల్ తెరిచి, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరకబడును, తట్టుడి మీకు తీయబడును అనే వాక్యాన్ని చదివి, మనకి ఏ సందేహం వచ్చినా ఎటువంటి ఆపద వచ్చినా ప్రభువును అడిగితే ఆయన మనలను సమాధానపరిచి రక్షణ ఇస్తాడు. మనసనే మన ఇంటి ముందర ఆయన నిలబడి ఉంటాడు. ఆయనని మన మనసులోనికి ఆహ్వానిస్తే ఇక మనకు ఆనందకరమైన జీవితం లభిస్తుంది అని చెప్పుకుంటా పోతా ఉండది సుశీలమ్మ టీచరు. నిన్నటి నా సందేహానికి సమాధానం దొరికినది. సాయంత్రం ఇంటి గంట కొట్టినాక పిల్లకాయలు అందరూ వెళ్ళిపోయారు. ఒక్క మా ఆరో తరగతి పిల్లకాయలు మాత్రము స్కూల్లోనే ఉన్నాం. యూనిట్ టెస్ట్ పరీక్షలు వస్తా ఉండయి. సిలబస్ తొందరగా పూర్తి చేయాలని మాకు సోషల్ స్టడీస్ చెప్పే శకుంతలమ్మ టీచరు మమ్మల్ని ఇంకో అర్ధగంట ఉండమన్నది. బొంబాయి వస్త్ర పరిశ్రమకి ప్రసిద్ధి. చోటా నాగపూర్ తోళ్ల పరిశ్రమలకి ప్రసిద్ధి. కాశ్మీర్, ఊటీ, సిమ్లాలలో ఆపిల్ పండ్ల చెట్లు ఎక్కువ. భూగోళ శాస్త్రం చెప్తా ఉండది శకుంతలమ్మ టీచరు. నాకు అర్జెంటుగా ఒంటేలు వస్తా ఉండాయి. ఏం చేయాలో తోచడం లేదు. టీచర్ పాఠం చెప్పడం ఆపేసి ఇక అందరూ ఇళ్లకు వెళ్ళండి అన్నింది. పిల్లకాయలంతా సంచులు తీసుకుని లగెత్తుకుంటా కుడి పక్క నుంచి మిద్దె దిగి వెళ్లిపోయారు. మే శిల్ప, మే సురేఖ, ఆగండి మే, నాకు అర్జెంటుగా ఒంటేలు వస్తా ఉండయి. చెక్క మెట్ల మీద నుంచి పోవడానికి ఎవరైనా తోడు రండి మే. నేను పిలుస్తా ఉన్నా ఆగకుండా వెళ్ళిపోయారు వాళ్ళు. చాలా కోపం వచ్చింది నాకు వాళ్ళ మీద. ఒంటేలు పోసుకోకపోతే ప్రాణం పోయేటట్టు ఉండది నాకు. ఉడుకుమోత్తనంగా మీరెవరు రాబలేదులేమే, నేనే పోతా చెక్క మెట్ల వైపు అని చిన్నగా నడుచుకుంటూ ఆ వైపుకు వెళ్ళాను. అప్పటికే టైం ఐదు ముక్కాలు కావడంతో చీకట్లు సైతానులాగా కమ్ముకుంటున్నాయి. బూట్ల మిస్సమ్మ దెయ్యం గుర్తుకు వచ్చి ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని, ఏసయ్యా ఈ సైతాను నుంచి నన్ను కాపాడు అనుకుంటా చెక్క మెట్లు దిగుతూ ఉన్నా. ఆ నిశ్శబ్దంలో నా అడుగులు నాకే పెద్దగా ఇనపడతా చెక్క మెట్ల మీద ప్రతిధ్వనిస్తూ ఉండాయి. సగం మెట్లు దిగినా అంతలో హఠాత్తుగా ఉరుములా, మేయ్ చీకట్లో ఒక్కదానివి యాడికి పోతా ఉండవు అని వినపడింది. పై ప్రాణాలు పైనే పోయి వణకతా వెనక్కి చూసిన ఆడ మా హెడ్ మిస్సెస్ ఎలిజబెత్ టీచరు బూట్లు టకటకలాడిస్తా చెక్క మెట్లు దిగి వస్తా ఉండది. అప్పటికి కాస్త ధైర్యం వచ్చింది నాకు. ఓ ఒంటెలకి టీచర్ అన్నాను. వణుకు ఇంకా తగ్గలే నాకు. సరేపా, రోజు సందేళ పిల్లకాయల బడిలో వస్తువులు ఏమైనా మర్చిపోయారా, లేకుంటే ఎవరైనా తరగతి గదిలోనే ఉన్నారా చూడడానికే అరగంట టైం అయిపోతా ఉండేది నాకు. ఇక అర్ధగంట వాకింగ్ చేసి పదో తరగతి పిల్లకాయలకి ట్యూషన్ చెప్పేదానికి పోవాలి అంట మెట్లు దిగి అక్కడే నిలబడుకొని నేను ఒంటేలు పోసుకుని వచ్చేదాకా ఉన్నది టీచరు. సంచి భుజానికి తగిలించుకొని గుడ్ ఈవినింగ్ టీచర్ అని చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా బతుకు జీవుడా అనుకుంటా ఇంటికి లగెత్తిన.
బూట్ల మిస్సమ్మ దెయ్యం రహస్యం ఆ రోజు నాకు తెలిసిపోయింది. పాపం మా ఎలిజబెత్ టీచరు బూట్లు వేసుకుని సాయంత్రం పూట చెక్క మెట్లు దిగుతారని తెలియక అందరూ ఆమెని దెయ్యం అనుకున్నారు. రేపు బడిలో బూట్ల మిస్సమ్మ దెయ్యం రహస్యం అందరికీ చెప్పేయాలి అనుకున్నా. అప్పటి నుంచి నాకు దెయ్యం అంటే ఉండే భయం పోయింది. ఇంటికొచ్చి అమ్మకి చెప్తే నవ్వి, మెట్లు దిగుతా నువ్వు యేసు ప్రభువుని ప్రార్థించావు కదా, ఆయనే నీ భయం పోగొట్టాడులే అని ఈ తూరి ఆదివారం కోడూరు బీచ్ కాడ వెలంగని మాత చర్చిలో ఫాదర్ కాడికి పోయి చక్కెర ఇచ్చొద్దాంలే అనింది. నాయనుండుకొని, నిజమే మరి, రకరకాల పూలు పళ్ళు జీవరాశుల మాదిరిగానే రూపాలు పేర్లు వేరైనా దేవుడు ఒకటే, దైవత్వం ఒకటే, ప్రేమ ఒకటే, రక్షణ కూడా ఒకటే అన్నాడు పెద్ద తత్వవేత్తల. బడిలో రోజులు మూడు వాక్యాలు ఆరు పాటలతో పరుగులు తీస్తా మూడు నెలలు మూడు నిమిషాల్లా ముందుకి పరిగెత్తినాయి. అక్టోబర్ నెల వచ్చేసింది. ఇంకో రెండు నెలల తర్వాత క్రిస్మస్ పండుగ కోసము ఇప్పటి నుంచే క్రీస్తు జననము, దేవదూతల స్తుతి, పశువుల కాపర్ల ప్రార్థనలు అన్ని డ్రామాలాగా ప్రాక్టీస్ చేస్తూ ఉండది చంద్రలీలమ్మ టీచర్ మా చేత. చప్పాట్లను కొట్టి ఓ పిల్లలరా, బెత్లెహేము తోటి వీక్షింపరరా, ఏమోదమిదాద్రి మీ తండ్రి మీకై పుట్టించే ఈ రాత్రి ఆమోదమిదౌ, సుశీలుని బాల సౌందర్యములు వెలింగెడు చాలా మనోహరముల్, వీక్షించుచున్నారు పైదూతలను క్రిందన్ గొల్లవారు స్తుతించెదరు. అప్పటికే వంద సార్లు ఆ పాటని మా చేత ప్రాక్టీస్ చేయించారు చంద్రలీలమ్మ టీచరు, సుశీలమ్మ టీచరు. నిద్రపోతున్నా కూడా చప్పాట్లను కొట్టి ఓ పిల్లలారా పాట నా చెవుల్లో మారుమ్రోగుతా ఉండాది. బాలయేసు జన్మదినం డిసెంబర్ ఇరవై ఐదు రోజు కోసం ఎదురు చూస్తా ఉండాను నేను. ధన్యవాదాలు. మీరింతవరకు నేను రాసిన తట్టుడి మీకు తీయబడును అనే కథని విన్నారు కదా. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి. అదేవిధంగా ఈ కథల సంపుటి విజయమహల్ సెంటర్ కథలు కోసం మీరు హైదరాబాద్ బుక్ ఫేర్లో ఆదర్శిని మీడియా మూడు వందల పద్దెనిమిది స్టాల్కి తప్పకుండా రండి. ధన్యవాదాలు.